డీటెయిల్స్ చూద్దాం. లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఈ దేశ సంస్కృతిని, సంప్రదాయాన్ని సరిగా అర్థం చేసుకోలేని బీజేపీ ఎంపీ రఘునందన్ రావు విమర్శించారు. అపోజిషన్ లీడర్ హోదాలో ఉండి ఇతర దేశాలకు వెళ్లి ఆర్ఎస్ఎస్, బీజేపీలతో పాటు దేశ సంస్కృతిని, సంప్రదాయాన్ని తూలనాడుతున్నాడని మండిపడ్డారు. వీటన్నింటినీ తిప్పికొట్టాలంటే బీజేపీలో పెద్ద ఎత్తున సభ్యత్వ నమోదు జరగాలని రఘునందన్ రావు పిలుపునిచ్చారు. కొత్తగూడెంలో జరిగిన బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో రఘునందన్ రావు పాల్గొని పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు.
ఈ దేశ సంస్కృతిని, సాంప్రదాయాన్ని సరిగా అర్థం చేసుకోలేనటువంటి కొంతమంది పెద్ద మనుషులు లీడర్ ఆఫ్ అపోజిషన్ హోదాలో లేదా ఈ దేశాన్ని 50 సంవత్సరాలు పాలించిన హోదాలో ఉన్నటువంటి పార్టీ వాళ్ళ కుటుంబం పోయి బయట దేశాలలో ఆర్ఎస్ఎస్ని, భారతీయ జనతా పార్టీని, ఈ దేశ సంస్కృతి సాంప్రదాయాన్ని తూలనాడుతూ రకరకాలైనటువంటి తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు. వీటిని తిప్పికొట్టాల్సినటువంటి బాధ్యత భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తల మీద ఉంటుంది. కాబట్టి సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఒక పండుగలా నిర్వహించాలని చెప్పి కార్యకర్తలందరికీ మేము సవినయంగా అప్పీల్ చేస్తాం.
మహబూబాబాద్ జిల్లా రాజీవ్ నగర్ తండాలో ఫ్లెక్సీలు కలకలం సృష్టించాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు ఓటర్లకు డబ్బులు ఇవ్వొద్దు, మద్యం తాగించొద్దంటూ యువకులు ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. దీంతో ఫ్లెక్సీలను చూసిన గ్రామస్తులు ఏర్పాటు చేసిన యువతను అభినందిస్తున్నారు.
ఈ బ్యానర్ ఉద్దేశం ఏంటంటే అభ్యర్థుల మంచి, ఎవరైతే మంచి చేస్తారు, ఎవరైతే చేయరో వాళ్ళని చూసి ప్రజలందరూ ఎన్నుకోవాలి. ఈ తాగుడు తినుడు వల్ల అందరూ ఇప్పుడు ఇవాళ తాగిపిస్తే వాళ్ళకి ఓట్లు వేస్తామన్న భ్రమలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళ వెనకాల తిప్పి వాళ్ళని ఎలక్షన్ వరకు అన్న 10 రోజులు కాకుండా 20 రోజులు నెల నుంచే వాళ్ళని తాగించడం జరుగుతుంది. వాళ్ళు ప్రతిరోజు అదే వ్యసనంలో ఉండి అదే వ్యసనంగా మారి 5 సంవత్సరాలు వాళ్ళు వ్యసనంగా అదే మందులో బ్రతుకారు. చాలామంది మా ఊర్లో చనిపోవడం జరిగింది అలా. అందుకే మాకు ఈ ఆలోచన వచ్చింది.
గుంటూరు జిల్లా వడ్లమూడిలోని సంగం డైరీలో చైర్మన్ ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ అధ్యక్షతన పాలక మండలి సమావేశాన్ని నిర్వహించారు. ఏడాది సంగం డైరీ 12 కోట్ల మేర లాభాలను ఆర్జించినట్లుగా చైర్మన్ తెలిపారు. పాడి రైతులకు బోనస్ పంపిణీ చేస్తామన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు పిలుపు మేరకు వరదలు సంభవించిన విజయవాడలో సంగం డైరీ తరఫున పాలు పంపిణీ చేశామన్నారు. నష్టపోయిన పాడి రైతులకు 70 మెట్రిక్ టన్నుల పశుదానా అందించడం జరిగిందని తెలిపారు.
మున్నేరు దిగువన ఉన్న పెద్దతండా పోలేపల్లి ప్రాంతాల్లో వరద నీరు తగ్గడంతో ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. వరద నీటితో చెత్తాచెదారం అంతా ఇళ్లలోకి చేరడంతో డయేరియా, వైరల్ ఫీవర్స్ బారిన పడుతున్నారు. అప్రమత్తమైన వైద్య సిబ్బంది పునరావాస కేంద్రంలో మెడికల్ క్యాంపులు పెట్టి వారికి వైద్యం అందిస్తున్నారు. ఖమ్మం నగరంలోని రామ్లీలా పునరావాస కేంద్రంలో ప్రజలకు అందుతున్న వైద్యంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రవికిరణ్ అందిస్తారు.
నగరంలో మున్నేరు వరద వల్ల చాలా కాలనీల ప్రజలైతే అవస్థలు పడుతున్నారు. ఇప్పుడిప్పుడే తేరుకుంటున్నారు. ఈ రోజు కొంత ఎండ రావడంతో వాళ్ళకి సంబంధించిన డిసీజ్ కూడా కొంచెం తగ్గుతున్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం అయితే ప్రతి ఏరియాలో కూడా కాలనీలకు సంబంధించి మెడికల్ క్యాంపులు అయితే పెట్టడం జరిగింది. సాధారణంగా వర్షాలు ఎఫెక్ట్ తోటి ఎక్కువగా వైరల్ ఫీవర్ వస్తున్న తరుణంలో ఈ ఫ్లడ్ ఎఫెక్ట్ వల్ల ఇంకా చాలా డిసీజెస్ కూడా వస్తున్న పరిస్థితి. ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్ ఉన్నారు. మేడం చెప్పండి, డిసీజెస్ ఎట్లా ఉన్నాయి? ఈ ఫ్లడ్ ఏరియా ఎక్కువ ఉంది కదా, ఈ ఏరియాలో ఎంతమంది వస్తున్నారు రోగులు ఇక్కడికి?
రోగులు అంటే ఇక్కడ ప్రస్తుతానికి ఫంక్షన్ హాల్లో మొత్తము ఒక 500 to 600 members ఉంటున్నారు. అంటే ఫ్లడ్ ఏరియాస్లో ఉన్న వాళ్ళంతా వచ్చి ఉన్నారు. వాళ్ళలో ఎవరికైనా ఏమైనా ఇబ్బంది ఉంటే ఇక్కడ సర్వీసు వెంటనే అందాలని చెప్పి ఇక్కడ మెడికల్ క్యాంప్ పెట్టాము. ఇక్కడ అన్ని రకాల సిరప్లు అంటే పిల్లలకి, చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి, ఇంకా బీపీ షుగర్కి సంబంధించిన డ్రగ్స్ అవి అన్నీ కూడా ఉన్నాయి. ఇంకా ఈ వరదల్లో కొంచెం కాళ్ళు పగుళ్ళు అవి ఉంటాయి కదా, వాటి కోసం సరిపోను ఆయింట్మెంట్స్ కూడా అన్నీ తెప్పించాము. డ్రెస్సింగ్ మెటీరియల్ అంతా కూడా ఉంది. ప్రస్తుతానికైతే అంతా కొంచెం తగ్గింది కాబట్టి ఇప్పుడు అంతా కంట్రోల్లోనే ఉంది.
అంటే ఈ పునరావాస కేంద్రానికి సంబంధించి ఫ్లడ్ ఏరియా నుంచి వచ్చిన వాళ్ళు కదా, వైరల్ ఫీవర్స్ ఎఫెక్ట్ ఏమైనా ఉందా?
వైరల్ ఫీవర్స్ అంటే చాలా తక్కువలో ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికైతే. ఒక వన్స్ ఈ ఫ్లడ్ ఇవన్నీ కంట్రోల్ అయ్యాక అప్పుడు ఏమైనా కేసెస్ పెరిగే అవకాశం ఉంది, కానీ ఇప్పుడైతే చాలా తక్కువ. ఒక రోజుకు ఒక 10 కేసెస్.
అంటే సాధారణంగా ఆల్రెడీ వాళ్ళకు ఉన్నటువంటి జబ్బులు ఉన్న వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళకి కూడా ట్రీట్మెంట్.
వాళ్ళకు కూడా ట్రీట్మెంట్ ఇస్తున్నాం. ఇప్పుడు బీపీ షుగర్ లాంటి వాళ్ళు రోజు వేసుకోవాలి కదా, అలాంటి మాత్రలు కూడా ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు. అన్నీ అవైలబుల్గానే ఉంటున్నాయి ఇక్కడ.
అంటే గర్భిణీ స్త్రీలకు సంబంధించి ఏమన్నా స్పెషల్గా ఏమైనా అలర్ట్ చేశారా?
గర్భిణీ స్త్రీలు ఇక్కడ మన క్యాంప్లో అయితే మొత్తం ముగ్గురు ఉన్నారు. రోజు మేము షిఫ్ట్ మారినప్పుడల్లా 3 సార్లు వాళ్ళని ఎగ్జామిన్ చేయటం, వాళ్ళకి కావాల్సిన ఐరన్, కాల్షియం టాబ్లెట్స్ ఇవ్వడం అన్నీ చేస్తూనే ఉన్నామండి.
ఇది రామ్లీలా ఫంక్షన్ హాల్లో కూడా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు. పునరావాస కేంద్రానికి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ అధికారులు, మేడం చెప్పండి, అంటే ఎక్కడెక్కడ నుంచి వచ్చారు ఈ పునరావాస కేంద్రానికి, ఎట్లుంది ఇప్పుడు సిచ్యువేషన్?
ఓకే, నమస్తే అండి. మేము ఇక్కడ Ramlila function hall flood effect అయిన దగ్గర నుంచి, అంటే సెప్టెంబర్ 1 మార్నింగ్ ఇక్కడే మేము రామ్లీలా ఫంక్షన్ హాల్ పెద్దతండా ఏరియాలో ఉంటుంది. మాకు ఆ ఓనర్ గారు ప్రతిదీ కూడా, అంటే ఫంక్షన్ హాల్కి సంబంధించి ఎవ్రీథింగ్ వాళ్ళు మాకు హెల్ప్ చేశారు. ఇక్కడ 700 నుంచి 1500 మందికి మేము భోజనాలు ఏర్పాటు చేస్తున్నాము. షెల్టర్ కూడా 700 మందికి ప్రతిరోజు షెల్టర్ ఇస్తున్నాము. ఫస్ట్ ఫ్లడ్ మాకు ఎఫెక్ట్ అయినప్పుడు మా ఎంప్లాయీస్ అరౌండ్ 2 o'clock నుంచి ఎంపీడీఓ గారు కానివ్వండి, సెక్రటరీస్ కానివ్వండి, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానివ్వండి, అందరు కూడా ప్రతి డోర్ టు డోర్ వెళ్ళి అలర్ట్ చేశారు. రెండోసారి ఫ్లడ్ కూడా వస్తుందని మాకు అలర్ట్ ఇచ్చినప్పుడు మేము కూడా డైరెక్ట్గా పార్టిసిపేట్ చేసి వాళ్ళందరినీ అలర్ట్ చేశాము. రామ్లీలా ఫంక్షన్ హాల్ చాలా చాలా హెల్ప్ఫుల్ అయింది. ఇక్కడ మాకు భోజనాలు కూడా ప్రతిరోజు మా ఆఫ్టర్నూన్ కానివ్వండి, ఈవినింగ్ కలిపి కానీ 3000 నుంచి 4000 వరకు.
అంటే ఇప్పుడు వాతావరణం బాగలేదు, వర్షాలు కూడా కురుస్తున్న సిచ్యువేషన్, వరదల వల్ల ఫ్లడ్ అయిన ఎఫెక్ట్లో డిసీజెస్ ప్రాబ్లం ఎట్లా ఉంది, పారిశుద్ధ్యం ఎట్లా క్లియర్ అవుతుందా?
పారిశుద్ధ్యం అనేది మేము వేరే మండల్స్ నుంచి ఎక్వైర్ చేసుకున్నామండి.
మొత్తానికి ఒక 100 ట్రక్కులు బయట నుంచి తెప్పించుకున్నాము. డోజర్లు కానీ జేసీబీలు కానీ అవి ఒక 100 వరకు వచ్చాయి. సెక్రటరీస్ కానివ్వండి, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు, హెల్త్ ప్రతి చోట ఎక్కడైతే ఎఫెక్ట్ అయినాయో జలగం నగరు, పోలేపల్లి కానివ్వండి, నాయుడుపేట కానివ్వండి, కేబీఆర్ నగర్ 1 and 2 కానివ్వండి, వాటన్నిటికీ కూడా మేము హెల్త్ క్యాంప్స్ కండక్ట్ చేసాము. ఫుడ్ ప్యాకెట్స్ పంపిస్తున్నాము. ఎన్జిఓస్ కానివ్వండి వాళ్ళందరూ మాతో టైఅప్ అవుతున్నారు. కేఎంసీ నుంచి కూడా డిపిఓ లెవెల్ నుంచి డిపిఓ గారు, డిఎల్పిఓ గారు, అదేవిధంగా ఎంపీడీఓ గారు, ఎంపీఓ గారు, సెక్రటరీస్, ప్రతి స్థాయి అధికారులు కూడా ఆన్ the ఫీల్డ్లో ఉన్నారు. రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళకి ప్రతి ఒక్కరు మాకు హెల్ప్ఫుల్గానే ఉన్నారు.
మీరు చెప్పండి మేడం, అంటే ఇప్పుడు తేరుకున్నట్టేనా, ప్రజలకు ఎట్లుంది ఇప్పుడు సిచ్యువేషన్?
పీపుల్కి.
దాదాపు 10 రోజుల నుంచి కూడా వరద బాధిత ప్రాంతాలన్నింటిలో కూడా పెద్ద ఎత్తున శానిటేషన్ కార్యక్రమాలు అనేవి చేయడం జరిగింది. మా గౌరవ ఎంపీడీఓ గారు కానీ, ఎంపీఓ గారు కానివ్వండి, దగ్గర ఉన్నటువంటి మండలాలకు సంబంధించిన ఎంపీఓలు 10 మంది ఎంపీఓలు, వాళ్ళ పంచాయతీ సెక్రటరీలు, లోకల్ పంచాయతీ సెక్రటరీలు, అందరూ ఎంపీడబ్ల్యూస్ కానివ్వండి మాకు సహకారం అందించారు. మా మండలానికి వరద బాధిత ప్రాంతాల్లో పెద్ద ఎత్తున జేసీబీలని, ట్రాక్టర్లని, డోజర్లని మోహరించి శానిటేషన్ కార్యక్రమాలు చేయటము, బ్లీచింగ్ చేయటము, స్ప్రేయింగ్ చేయటము, అన్ని రకాల కార్యక్రమాలను కూడా నిర్వహించడం జరిగింది. ఈరోజు కూడా బ్లీచింగ్ కానివ్వండి, స్ప్రేయింగ్ కానీ చేయటం జరుగుతూనే ఉంది. అందరూ కూడా చాలా వరకు అబౌవ్ 90% కూడా వాళ్ళ ఇళ్ళల్లోకి అంత క్లీన్ చేసుకొని వెళ్ళడం కూడా జరిగింది. ఫైర్ ఇంజన్ వాళ్ళు కానివ్వండి, అన్ని డిపార్ట్మెంట్స్, రెవెన్యూ, హెల్త్, పోలీస్ వాళ్ళు కానివ్వండి, ప్రతి డిపార్ట్మెంట్ మాకు సహకారం అందించారు. దీనికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ రోజు ఫ్లడ్ వచ్చిన క్షణంలో అంత ఎర్లీ అవర్స్లో కూడా మాకు వందల మందిని తరలించి నివాసం ఏర్పాటు చేయడానికి రామ్లీలా ఫంక్షన్ హాల్కి సంబంధించినటువంటి ఓనర్ గారు మాకు సహకారం అందించారు, పెద్ద చేయి అందించారు. మేము ఇక్కడే వాళ్ళకి భోజనాలు ఏర్పాటు చేయటం, వాళ్ళందరికీ నివాసానికి చేయటము, మాకు సహకరించినటువంటి ఎన్జిఓస్ నుంచి వచ్చినటువంటి ప్రతి వస్తువులు కానీ వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేసుకోవడానికి మాకు పెద్ద ఇల్లునిచ్చినటువంటి ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ అన్ని డిపార్ట్మెంట్.
ఇది మనం చూడొచ్చు, ఈ ప్రాంతంలో ఎక్కువగా మెడికల్ అవసరం ఉండి వచ్చేటటువంటి ఫ్లడ్ ఏరియా ప్రజలకైతే అన్ని రకాల సేవలు అందిస్తామని చెప్తున్నారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి పునరావాస కేంద్రానికి సంబంధించి కూడా ఇది చాలా ఉపయోగకరంగా ఉంది. డిసీజెస్ వచ్చిన వాళ్ళు ఇక్కడ ఉండటం వల్ల కొంత డిసీజెస్ తొందరగా కంట్రోల్ అవుతున్నాయి. దీంతో ప్రజలకైతే కొంత మేలు జరుగుతుందని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా చెప్తున్నారు. ఇక్కడ పరిస్థితి గణేష్తో కిరణ్ కమానంద్.
బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్ మేడ్చల్ జిల్లా శామీర్పేటలోని తన నివాసంలో ఎకో ఫ్రెండ్లీ గణపతి నిమజ్జన వాహనాన్ని జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ప్రజలందరూ మట్టి గణపతులను ప్రతిష్ఠించాలని, పర్యావరణాన్ని రక్షించాలని పిలుపునిచ్చారు.
తెలంగాణ పండుగలు ప్రకృతిని పూజించేటువంటి పండుగలు. బతుకమ్మ పండుగ సందర్భంగా అన్ని రకాల 101 రకాల పూలను తీసుకొచ్చి పూజించుకుంటాం. తెలంగాణ రాష్ట్రంలో ఏ ప్రకృతిని పూజించే పండుగలు ఉంటాయో, ఏ ప్రకృతి మీద ఆధారపడి జీవిస్తామో, సాంప్రదాయాలని, పండుగలని, విశ్వాసాలని కాపాడుకునే దాంట్లో కూడా మన ప్రకృతిని కాపాడుకునేటువంటి కాన్సెప్ట్లో భాగంగా మట్టి వినాయకులని అనేక స్వచ్ఛంద సంస్థలు, సమాజ హితాన్ని కోరే వాళ్ళు తయారు చేసి పంపిణీ చేస్తూ ఉన్నారు. ఈ మట్టి గణపతుల నిమజ్జనం కూడా చెర్లలో పోయేసుడు, కుంటల.
హైదరాబాద్లో ఎక్కడ చూసినా గణేష్ ఉత్సవాల సందడి కనిపిస్తోంది. గణేష్ వేడుకలను పిల్లలు పెద్దలు కలిసి ఉత్సాహంగా నిర్వహిస్తుంటారు. డప్పుల చప్పుళ్లు, మేళతాళాలు, నృత్యాలు, కేరింతలు, బాణసంచా సందడి మధ్య యువత గణేశుడి సంబరాలు చేసుకుంటున్నారు. Osmania university, Secunderabad PG college విద్యార్థుల కోలాటం నృత్యాలతో సాంస్కృతిక కార్యక్రమాలను అంగరంగ వైభవంగా గణేష్ ఉత్సవాలను చేసుకుంటున్నారు. గణేష్ వేడుకల సంబరాలపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అలేఖ్య అందిస్తారు.
కంటే ముందుండే దేవుడు ముగ్గురు అమ్మల ముద్దుల కుమారుడైన బొజ్జగణపయ్య ఉత్సవాలు ఎక్కడ చూసినా గానీ అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఎక్కడ చూసినా గానీ గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఒక ఆధ్యాత్మికత.
ఫ్రెండ్స్తోని ఎంజాయ్.
చూస్తున్నారు కదా, ఫ్రెండ్స్ తో అయితే ఈ సంబరాలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని మొత్తం కూడా ఇక్కడ ఆడ మగ అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ వినాయక చవితి సంబరాలను అయితే చేసుకుంటున్నారు. అయితే వినాయక చవితి సంబరాలు అనేవి, గణేష్ ఉత్సవాలు అనేటివి కులమత భేదాలు లేకుండా ఒకరు పేద ధనిక అనే మధ్య తేడా లేకుండా అందరూ కూడా కలిసికట్టుగా ఐక్యమత్యంతో చేసుకునే పండగ అని ఇక్కడ అంటే మిత్రులందరూ కూడా కలిసి చేసుకోవాలి, ఎప్పుడు కూడా ఇలాగే ప్రతి పండగను మనం జరుపుకోవాలి అనే విధంగా అయితే ఇక్కడ ఏర్పాట్లు అయితే మనకు కనిపిస్తున్నాయి. కెమెరామెన్ సతీష్ తో అలేఖ్య, hmtv, Hyderabad.
Vinayaka Chavithi ఉత్సవాల నేపథ్యంలో పోలీసులు భద్రతాపరమైన చర్యలు చేపడుతున్నారు. వినాయక చవితి వచ్చిందంటే చాలు హైదరాబాద్లో ట్రాఫిక్ సమస్య వాహనదారులను తెగ ఇబ్బందులు పెడుతోంది. దీంతో వాహనదారులకు ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా ఉండడానికి డైవర్షన్ ని అమలు చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సుప్రియ అందిస్తారు.
హైదరాబాద్ లో చూసుకున్నట్టయితే మనకు సామాన్యంగానే ట్రాఫిక్ రద్దీ ఎక్కువగా ఉంటుందని చెప్పాలి. అయితే వాహనదారులు మాత్రం రోజు ట్రాఫిక్ ట్రాఫిక్ తో మాత్రం ఇబ్బంది పడుతుంటారు. అసలే గణేష్ చవితి ఇది. ఈ గణేష్ చవితిలో మాత్రం అసలు వెహికల్ బయటికి తీసుకొస్తే మళ్ళీ గంటలు గంటల కొద్ది మనము ఇంటికి వెళ్ళాలంటే గంటలు గంటల కొద్ది రోడ్ల పైన ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. అసలు ట్రాఫిక్ ఎంత ఉంటుందో మనం చెప్పలేము. అయితే ప్రజెంట్ నేనైతే ట్యాంక్ బండ్ దగ్గర ఉన్నాను. సో మనం ఇక్కడ చూసుకోవచ్చు ట్రాఫిక్ కూడా ఎలా ఉంది అనేసి. అయితే దీంతో మాత్రము ట్రాఫిక్ డైవర్షన్ అమలైందనే చెప్పాలి. అయితే దీని ప్రకారం చూసుకున్నట్టయితే గత 10వ తారీఖు నుంచి 17వ తారీఖు మాత్రము ట్రాఫిక్ అంతా డైవర్షన్ ఉంటుందనే చెప్పాలి. కార్బలా మైదానం నుంచి వచ్చే వాహనాలను అప్పర్ ట్యాంక్ బండ్ పై అనుమతించారు. సెయిలింగ్ క్లబ్ నుంచి కవాడిగూడ క్రాస్ రోడ్ వైపు మళ్లిస్తారు. పంజాగుట్ట రాజ్భవన్ నుంచి ట్రాఫిక్ ఎన్టీఆర్ మార్గ్ వైపు మళ్లిస్తారు. పీవీఆర్ మార్గ్ వైపు నుంచి వచ్చే వాహనాలను ఖైరతాబాద్ ఫ్లైఓవర్ మీదుగా అనుమతించకుండా షాదాన్ కాలేజ్ లకడికాపై మళ్లిస్తారు. అదే విధంగా అంబేద్కర్ విగ్రహం నుంచి వచ్చే వాహనాలను ఎన్టీఆర్ మార్గ్ వైపు అనుమతించబోతామని ఇక్బాల్ మినార్ వైపు మళ్లిస్తారు. ఇక్బాల్ మినార్ నుంచి సికింద్రాబాద్ వెళ్లే వాహనాలను కట్టమైసమ్మ దేవాలయం, డిబిఆర్ మిల్స్, కవాడిగూడ వైపు మళ్లిస్తూ ఉంటారు. అలాగే కట్టమైసమ్మ దేవాలయం నుండి ట్రాఫిక్ ని చిల్డ్రన్స్ పార్క్ వైపు అనుమతించారు. డిబిఆర్ మిల్స్ కవాడిగూడ వైపు మళ్లిస్తారు. ముషిరాబాద్ జబ్బర్ కాంప్లెక్స్ నుండి వాహనాలను సెయిలింగ్ క్లబ్ అనుమతించారు. సో ఈ ట్రాఫిక్ డైవర్షన్ మాత్రం 17th వరకు ఉంటుందని చెప్పాలి. నల్లగుట్ట బ్రిడ్జ్ వద్ద మినిస్టర్ రోడ్ వైపు మళ్లిస్తారు. గణేష్ విగ్రహాల నిమజ్జన ఊరేగింపు వల్ల ఈ ట్రాఫిక్ డైవర్షన్ ఎవ్రీ ఇయర్ చేస్తూ ఉంటారు. అయితే ఇదే డైవర్షన్ ని కూడా ఈ ఇయర్ కూడా అదే చేస్తున్నారు. అయితే ప్రయాణికులకి ఎలాంటి ఇబ్బంది అయినా, వాహనదారులకి మన ఇబ్బంది ఉంటే మాత్రం వాళ్ళకి టోల్ ఫ్రీ నెంబర్ అమలు చేశారు. 9010203626 కి కాల్ చేయాలని చెప్పారు. అయితే ఏ నిమిషమైనా వాళ్ళకి వాహనదారులకి మన ఇబ్బంది ఉంటే మాత్రము వాళ్ళు ఈ టోల్ ఫ్రీ నెంబర్ కి కాల్ చేయవచ్చు. అయితే ఈ టోల్ ఫ్రీ నెంబర్ నుంచి వాళ్ళు సహాయం కూడా అందుకోవచ్చు. అయితే ఈ డైవర్షన్ మాత్రము 10th నుంచి 17th వరకు మనకు నగరంలో కనిపిస్తూ ఉంటుంది. నగరంలో ఎక్కడ చూసినా ట్రాఫిక్ గా కనిపిస్తుంటది మాత్రం. గణేష్ నిమజ్జనం అప్పుడు మాత్రం మనకు రోజు ఈ 5 డేస్ స్టార్ట్ అయితే నిమజ్జనం ఉంటుందా సందర్భంలో మాత్రం ఈ డైవర్షన్ స్టార్ట్ చేశారని చెప్పి పోలీస్ అధికారులు కూడా వెల్లడించారు. Video journalist Srikanth, Supriya, HMTV, Hyderabad.
Peddapalli జిల్లా సుల్తానాబాద్ లో గణపతి నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. గణపతి మండపం వద్ద మహిళలు 183 రకాల పిండి వంటలు, స్వీట్లు తయారు చేసి స్వామివారికి నైవేద్యంగా సమర్పించారు. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ప్రతి సంవత్సరం లాగానే ఈ క్రోధినామ సంవత్సరం కూడా వినాయక చవితి ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వర్తించుకోవడం జరుగుతున్నది. ఇట్టి కార్యక్రమానికి భగవద్బాంధవులు, ఆలయ కమిటీ చైర్మన్ గారు మరియు ఆలయ పాలక మండలి మరియు సుల్తానాబాద్ పట్టణ వ్యాపారస్తులు, ప్రజలు, రైతులు, సోదరి సోదరిమణులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా ఇప్పటికీ నిర్వహించుకోవడం జరుగుతున్నది. ఈనాటికి ఐదవ రోజు. ఈ ఐదవ రోజు ఉదయం పూజ స్వామివారికి విశేషంగా గరకలతో, దూర్వాంగాలతో పూజించడం, అర్చించడం జరిగింది. దానికి అల్లంకి అశోక్ కౌసల్య దంపతులు దీని యొక్క పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మహిళామణులు పెద్ద ఎత్తున దాదాపు 162, దాదాపు 162 అంటే 9 నవరాత్రులు అయితే ఏ విధంగా ఉంటుందో అలానే భాగంగా 162 రకాల నైవేద్యాలతోటి స్వామివారికి విశేషంగా మహా నైవేద్యాలను నివేదన గావించబడి ఆ యొక్క నైవేద్యాలను భక్తి పారవశ్యంతో భజనలు చేసి అనంతరం వాటిని వినియోగంగా అందరికీ కూడా పంచడం జరిగింది.
కామారెడ్డి జిల్లా కేంద్రంలో 80 కిలోల గవ్వలతో వినాయకుడిని తయారు చేశారు. ఈ గణపతితో పాటు మండపంలో 1101 మట్టి వినాయకులను ఏర్పాటు చేశారు. జిల్లా కేంద్రంలోని పెద్దమ్మ గలీలో శివ వినాయక హిందూ యూత్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం వినూత్నంగా వినాయకుడిని తయారు చేశారు. గత సంవత్సరం కొబ్బరికాయలతో వినాయకుడిని తయారు చేశారు. ఈ సంవత్సరం 35వ వార్షికోత్సవం సందర్భంగా 80 కిలోల గవ్వలను కోల్కతా నుంచి తెప్పించి నిజామాబాద్లో కోల్కతా కళాకారులతో చేయించారు. ఆ వినాయకుని చుట్టూ మూడు వైపులా 1101 చిన్న మట్టి వినాయకులను ఏర్పాటు చేసినట్టుగా యూత్ సభ్యులు తెలిపారు. ప్రతి ఏడాది తమ వినాయకుడిని వినూత్నంగా తయారు చేయడం వల్ల జిల్లా కేంద్రంలోని ప్రజలతో పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు సైతం చూడటానికి వస్తున్నారని తెలిపారు. విజయనగరానికి దసరా వచ్చిందంటే చాలు పండుగ వాతావరణం నెలకొంటుంది. దసరా నుంచి ఉత్తరాంధ్ర ఇలువెల్పుగా పూజలు అందుకుంటున్న పైడితల్లి అమ్మవారి సిరిమాను సంబరాలు ఆరంభమవుతాయి. అందుకే దసరా మొదలుకొని పైడితల్లి అమ్మవారి సిరిమాను సంబరం వరకు విజయనగరమంతా సర్వాంగ సుందరంగా సిద్ధమవుతుంది. లక్షలాది మంది భక్తులు అమ్మవారికి మొక్కులు తీర్చుకోవడానికి విజయనగరానికి క్యూ కడతారు. పైడితల్లి అమ్మను దర్శించుకోవడానికి ఉవ్విళ్లూరుతుంటారు. గజపతి రాజుల ఆడపడుచు పైడితల్లి అమ్మవారి ఆలయంపై స్పెషల్ స్టోరీ.
విజయనగరం పైడితల్లి అమ్మవారి సిరిమానోత్సవం ప్రతి ఏటా ఘనంగా జరుగుతోంది. విజయదశమి తర్వాత వచ్చే మంగళవారం జరిగే సిరిమానోత్సవానికి ఉత్తరాంధ్రతో పాటు వివిధ రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలివస్తారు. భక్తి శ్రద్ధలతో అమ్మవారి మొక్కులు తీర్చుకుంటారు. విజయనగరంలో జరిపే ఈ పండుగకు చాలా విశిష్టత ఉంది. అమ్మవారి సిరిమానోత్సవం అంతకుముందు జరిగే తోలేళ్ల ఉత్సవం కోసం వచ్చే భక్తుల కోసం కిలోమీటర్ల పొడవునా క్యూలైన్లను సిద్ధం చేస్తారు.
అమ్మవారి చెదురుగుడి నుంచి కోట వరకు బారికేడ్లతో ఈ క్యూలైన్లను ఏర్పాటు చేయడంతో లక్షలాది మంది అమ్మవారిని దర్శించుకునే అవకాశం కలుగుతుంది. భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా క్యూలైన్లను పకడ్బందీగా ఏర్పాటు చేసి దర్శనభాగ్యం కల్పిస్తారు. విజయనగరం వాసుల కల్పవల్లి, ఉత్తరాంధ్ర ఆరాధ్యదైవమైన పైడితల్లి అమ్మవారు విజయనగరంలో ప్రాభవించడం తమ అదృష్టంగా భావిస్తారు జిల్లావాసులు. అయితే సిరిమాను నిర్వహించేందుకు చింత చెట్టును ఉపయోగిస్తారు. మరోవైపు ప్రజాప్రతినిధులు, జిల్లా ఉన్నతాధికారులు, పరిసర ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని చెట్టుకు ప్రత్యేక పూజలు చేసిన అనంతరం చెట్టుకు గుంట పెట్టిన అనంతరం విజయనగరం పట్టణంలోని హుకుంపేట చేర్చి వడ్రంగులు సిరిమానుగా రూపుదిద్దుకునే విధంగా సిరిమాను రథం, ఇరుసు, అంజలి రథంను సిద్ధం చేస్తారు. మరోవైపు ఈ ఘట్టాన్ని చూసేందుకు అధిక సంఖ్యలో భక్తులు వచ్చి తమ మొక్కులు చెల్లించుకుంటారు.
పైడితల్లమ్మవారు కనకదుర్గ ఉపాసకురాలు. ఈవిడ కనకదుర్గని ఎక్కువగా పూజ చేయడం వల్ల అమ్మవారి యొక్క పైడితల్లమ్మ అది కనకదుర్గ యొక్క ఆశీస్సులు అనేది పొంది ఆవిడ యొక్క మహిమలు కూడా పొందింది. పూర్వం విజయనగరాన్ని పరిపాలించిన విజయరామరాజు గారు చెల్లెలు ఈవిడి. ఆవిడ గారాలు తల్లి అమ్మవారు ఏ యుద్ధంకి వెళ్ళినా అన్నగారికి తిలకం దిద్ది హారతిస్తే అన్ని యుద్ధాలు కూడా జయమైపోయేది. ఆవిడ్ని చూడగానే ఆ విజయరామరాజు గారికి ఒక ప్రత్యేకత ఉండేది, ఒక అమ్మవారిగా భావించేవారు. అలాగే అన్ని యుద్ధాలు కూడా జయమైపోయేది.
అమ్మవారి ఆలయాన్ని 1951లో దేవాదాయ ధర్మాదాయ శాఖ తన ఆధీనంలోకి తీసుకుంది. ఇక అప్పటి నుండి ప్రభుత్వమే అమ్మవారి ఉత్సవాలను ఘనంగా జరుపుతోంది. పైడితల్లి జాతర సిరిమాను ఊరేగింపు జరగడానికి ముందు రోజు తోలేళ్ల ఉత్సవం నిర్వహిస్తారు. తోలేళ్ల ఉత్సవం రోజు ఉదయాన గజపతిరాజుల ఆడపడుచైన పైడితల్లి అమ్మవారికి అనువంశిక ధర్మకర్తలైన పూసపాటి వంశీయులు పట్టువస్త్రాలు సమర్పిస్తారు. ఇక రాత్రి అమ్మవారి ఘటాలను కోట వద్దకు ఊరేగింపుగా తీసుకువెళ్లి అక్కడ 2 గంటల పాటు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అక్కడ్నుంచి పంచలోహాలతో 2 ఘటాలను, 4 కంచుఘటాలను అమ్మవారి గుడి వద్దకు తీసుకువస్తారు. పండితులు అమ్మవారి కథను భక్తులకు వినిపిస్తారు. అదే రోజు ఆలయ పూజారి రైతులకు విత్తనాలు పంచుతారు. నెల రోజుల పాటు జరిగే అమ్మవారి ఉత్సవం అంగరంగ వైభవంగా సాగుతోంది.
రాష్ట్రంలో ఎన్నో ఉత్సవాలు జరుగుతున్నా విజయనగరం గ్రామదేవత పండుగకు ఓ విశిష్టత ఉంది. తోలేళ్ల ఉత్సవం జరిగిన మరుసటి రోజున సిరిమాను సంబరం జరుగుతోంది. పైడిమాంబ కోరిక మేరకు పతివాడ అప్పలనాయుడు వంశస్థులే వంశపారంపర్యంగా పైడిమాంబకు పూజలు చేస్తున్నారు. ప్రతి ఏటా పతివాడ వంశస్థులు సిరిమాను అధిరోహించేవారు ఎవరైతే వారి కలలోకి వచ్చి సిరిమాను ఏ ప్రదేశంలో ఉందో పైడిమాంబ చెబుతోందంటారు. అమ్మవారు ప్రధాన పూజారి కలలో చెప్పినట్లుగా ఎక్కడ ఉందో వెతికి 40 అడుగుల చింత చెట్టు మానును సేకరించి పసుపు కుంకుమలతో పూజ చేసి అమ్మవారి ప్రతిరూపంగా భావించి సిరిమానోత్సవం కోసం ఆ చెట్టును మొదలు నుంచి సేకరిస్తారు. అలా పూజలు చేసి సేకరించిన సిరిమానును విజయనగరంలోని హుకుంపేటకు తరలిస్తారు. అక్కడ సిరిమానును అధిరోహించే పూజారి కులస్తులు సిరిమాను రథాన్ని తయారు చేస్తారు. పూజారి కూర్చోటానికి వీలుగా ఓ శిలను తయారు చేస్తారు. అలా తయారు చేసిన శిలలో ప్రధాన అర్చకులు ఆసీనులవుతారు. ఇక్కడే అమ్మవారి పాలధార, జలారివాల, తెల్లయ్యనుగు రథాలు కూడా తయారవుతాయి.
అమ్మవారు అతి పురాతనమైన దేవాలయంగా గుర్తించబడింది. ఈ దేవాలయం మన విజయనగరం మహారాజుల సంస్థానాధీశుల ఆడపడుచుగా తెలుస్తుంది ప్రజలందరూ కూడా. ప్రతి సంవత్సరం దసరా వెళ్ళిన మంగళవారం నాడు సిరిమానోత్సవాలు జరపడం ఆనవాయితీగా వస్తుంది. ఈ ఆచార సాంప్రదాయాల ప్రకారం అప్పటి నుండి కూడా ప్రతి సంవత్సరం కూడా విజయనగరం మహారాజుల నుండి ఆమె ఆడపడుచుగా విజయనగరం ప్రజలంతా కూడా సిరిమానోత్సవం అతివైభవంగా జరుపుతారు.
సిరిమాను ఊరేగింపులో భాగంగా 55 అడుగుల ఎత్తు ఉండే ఈ సిరిమానును ఎక్కడా మేకులు లేకుండా కేవలం ఇరుసులతో మాత్రమే ఏర్పాటు చేయడం ఓ విశేషం. సిరిమానోత్సవం రోజున ప్రధాన పూజారి సిరిమానును అధిరోహించిన తరువాత అమ్మవారి ఆలయం నుండి సిరిమాను ఉత్సవం ప్రారంభమవుతుంది. సిరిమానోత్సవం అనంతరం వారం తర్వాత వచ్చే మంగళవారం రోజున అమ్మవారికి ఉయ్యాల కంబాల జరుపుతారు. అదేవిధంగా చివరగా అమ్మవారి విగ్రహం లభ్యమైన పెదచెరువులో హంసవాహనంపై తెప్పోత్సవాన్ని జరుపుతారు. ఈ క్రమంలో నెల రోజుల పాటు నిర్వహించే సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను విశేషంగా అలరిస్తాయి. అమ్మవారి జాతర సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రత్యేక విద్యుత్ దీపాలంకరణలతో విజయనగరం దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉంటుంది.
ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.